ఓ మమ్మీ, నేను సునందని. ఏంటి నీ ఫోన్ తెగ బిజీ వస్తోంది? ఎవరితో మాట్లాడుతున్నావు? ఈ టయానికి ఫోన్ ఖాళీగా పెట్టుకోవాలని తెలీదా? సర్లేగాని ఆ మెడ క్రింద చర్మం జారుతున్నట్లుంది. మొన్న నీ ఫోటో డాడీ వాట్సాప్లో పంపారు మమ్మీ, బాధ అనిపించింది. కాస్త ఆలివ్ ఆయిల్ మెడకు మసాజ్ చేసుకో. లొడలొడా చెప్తున్న కూతుర్ని ఆ స్పీడ్ ఆపి కాస్త స్థిమితంగా మాట్లాడవే. నువ్వు మాట్లాడుతుంటే ఎదుటివాడి ఆలోచనలు క్షీణించిపోతాయి. అయినా చావు తర్వాత లావు దుఃఖమని ఇంక నాకెందుకే చర్మ సౌందర్యాలు. మోకాళ్ళు నొప్పులు లేకుండా నాకొక్క ఆరోగ్యం మనశ్శాంతి చాలు అంది తల్లి రేణుకమ్మ. ఓ గడుసు మమ్మీ, మా చిన్నప్పుడు నీ నోటికి భయపడేవాళ్ళం, ఇప్పుడేమో నీ చెముడికి భయపడుతున్నాం. మేమేమో ఖండాంతరాల నుండి ఫోన్ చేస్తుంటే ఒకటికి రెండుసార్లు చెప్పలేక చస్తున్నాం. నీ కళ్ళన ఆపి విషయానికి రా విసుగ్గా అన్నారు రేణుకమ్మ. ఏంటోనే అమెరికా వచ్చాక మమ్మీ అనే పిలుపు కాశీలో వదిలేసి అమ్మా అని గుండారా పిలవాలనిపిస్తోంది. నువ్వు వసే అన్నా నేను అమ్మనే గాని నీ ఇష్టం వచ్చినట్టు పిలు అన్నారు కాస్త ప్రౌడ్గా రేణుకమ్మ. ఏంటో మమ్మీ, రోజూ ఆఫీస్కెళ్లే ముందు ఒక్క ఐదు నిమిషాలన్నా నీతో మాట్లాడకుండా వెళ్తే పెరుగన్నం లేకుండా భోంచేసినట్లుంటుంది. బంగారం ఎంత కాలిస్తే అంత వన్ని తేలి శిల్పం తయారవుతుందన్నావు. శిల్పమేమో కానీ మమ్మీ, మా చైల్డ్హుడ్ను లేకుండా చేశావు. మా గడుసు మమ్మీవి కదూ. నవ్వేస్తుండే లోపే నీ వేళాకోళం ఆపు. పిల్ల ఏడుస్తుందని మందేయకపోతే జబ్బు ఎలా నయమవుతుంది? మొదట కష్టమైనా రెస్పాన్స్ తీయగా ఉంటుంది అన్నారు రేణుకమ్మ. మర్చిపోయాను మమ్మీ, మొన్న మా బాస్ నిన్ను ఎంత పొగిడారో తెలుసా? ఆమె చైనా ఆమె, మనలానే ఫ్యామిలీ ఓరియంటెడ్. ఆ కంపెనీ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడే కొన్ని పర్సనల్స్ కూడా అడిగారు. మాకు నువ్వో తీయదనం తల్లివి, నీ దైనందిని చేరి అంతా చెప్పేశాను. ఇంటర్వ్యూ అయినాక లేచొచ్చి నన్ను కౌగులించుకు ముద్దు పెట్టుకున్నారు మమ్మీ. అమ్మ ఒక క్యాండిల్, ఆ ఫలితమే ఈ లైఫ్ అన్నారామె. ఇక్కడ వాళ్లకు మమ్మీ కడుపులో లేకపోయినా కౌగులించుకు కదలిపోతారనుకో. ఆమె సత్యమే పలికింది మమ్మీ. ఆ కంపెనీలో నేనిప్పుడు టీమ్ లీడర్ను తెలుసా? రేపు డైరెక్టర్నవుతానని నాకు కాన్ఫిడెంట్ చెప్తోంది. నువ్వన్నది నిజమే మమ్మీ. ఏడు మల్లెలు ఎత్తు రాకుమారిలా ఆ సూర్యపశ్యంలా పెంచి ఉంటే ఈ కాలానికి నేను బ్రతకలేకపోయేదాన్ని మమ్మీ. ఆడపిల్ల అని అరపెట్టుకుంటూ ఆత్మస్థైర్యాన్నిచ్చి పెంచావు.
అబ్బా, మరీ అంత ఫీల్ అయిపోవద్దు నా బ్యాడ్ మమ్మీ. సర్లే, నీకు మోకాళ్లకు మందులు ఫిఫ్టీ ప్లస్ కాల్షియం టాబ్లెట్స్ పంపుతున్నాను. ఏంటి నా బొందా అను, నా చిన్నతనపు ఆడుకునే ఆనందమైన రోజులు గుర్తు రావటం లేదు. ఇప్పుడు అలా ఆడగలనా చెప్పండి? సర్లే, క్షమించేశా పో. చూశావా ఆడపిల్లను చదివించిన నీకెన్ని లాభాలు. ఫిష్ పిల్సు బాదం పప్పు పంపుతున్నా, వేసుకో. ఏంటి సొదా ఆపనా? పైకి భయమేసినా మానసికంగా నీతో ఎన్ని యుద్ధాలు చేశానో తెలుసా మమ్మీ? ఆ రాటుదేలిన తనమే ఈనాడు వన్ని తేలిన బంగారు శిల్పాన్నయ్యానంటావు. అబ్బా, నీకంత ఫీలింగ్ వద్దు తల్లి, నా కష్టం కూడా ఉంది. సర్లే, I like mummy, I love mummy. నిజం, మా మనస్సాక్షులకు తెలుసులే మమ్మీ. కాస్త వదిలి కాస్త పట్టుకుంటూ నవరసాలు రంగరించి పోసి పెంచకపోతే మాకీ కమ్యూనికేషన్ స్కిల్ వచ్చి ఉండేది కాదు. అందుకో నిన్ను క్షమించేశాం. ఏంటి పిచ్చిదాన్నా, నా బొందా? నీ తిట్లే నాకు దేవుళ్ళమ్మా. ఈ ప్రపంచంలో నన్ను తిట్టగలగ ఏకైక రాణివి నీవే. నువ్వెన్ని చెప్పు, నీ పిల్లలకు చిన్ననాటి మెమరీస్నన్నీ మింగేశావు. బ్యాడ్ మమ్మీవి. మొన్న చికాగో నుంచి అక్క ఫోన్ చేసిందే, నీ గురించే గంట మాట్లాడుకున్నాం. పెద్ద పరీక్షలు వస్తుంటే క్రికెట్ మ్యాచ్ చూశానని పిన్ని వాళ్ళొస్తే కాకరకాయ కబుర్లో పడ్డానని నీ అరిచేత్తో నా నెత్తిమీద కొట్టిన దెబ్బ అప్పట్లో నాకు సమ్మిటి పోటే. నీ అరచేతికి గుచ్చుకున్న నా తల పక్క పిన్నీసుకు నీలం రంగు తేలిన చేతిని చూసుకుంటూ నువ్వు బాధపడుతుంటే నాలో రాక్షసానందం నన్నెంతగా జోకొట్టి వెన్నునిమిరిందో తెలుసా? ఆనాటి అసుర ఆలోచనకు మేం క్షమార్హులం కామో ఏమో, క్షమతో శాపవిమోచన నువ్వే చెయ్యాలి. నా వాగుడుకు నీకు తలనొప్పి వస్తోందా? సర్లే సర్లే, నాకు పిల్లలొచ్చే టైం అవుతోంది. మళ్ళీ ఇంత అనర్గళంగా మాట్లాడను. తెలుగులో నీతో మాట్లాడుతుంటే చెన్నై సూరి కథల్లా వెళ్ళిపోతుంటే తెలుగు వాగుడికి ఊపిరొస్తోంది మమ్మీ. అవును మమ్మీ, బ్రహ్మంగారి కాలజ్ఞానపు వాసనేమన్నా సోకిందా? డాడీ నాన్నమ్మ ఆడపిల్లలకి ఈ చదువు చాలు, ఇక బాధ్యతలు తేల్చుకోవాలి అంటే ఆడపిల్లల్ని వెన్నుపూస లేకుండా పెంచొద్దు, అవసరం అనుకుంటే వాళ్ల కాళ్లపై వాళ్లు నిలబడే శక్తినిచ్చి పంపుదాం అని రాక్షసిలా పడ్డాం. నిజంగా నీ ఆంతర్యాన్ని అప్పుడు పసిగట్టలేకపోయాం మమ్మీ. నువ్వు జబ్బు చేసి మంచంలో ఉండాలని ఎన్ని శాపనార్థాలు పెట్టామో.
పిచ్చి మమ్మీ, మా పిచ్చి మమ్మీ మమ్మల్ని క్షమిస్తుందిలే. అవును, మాకంటే నీకు కొడుకంటేనే ఇష్టం కదూ. అబద్ధం ఇప్పటికైనా మాను. అందుకే మేం పుట్టాం. ఏదో మర్చిపోయి నిజం చెప్పుంటావు. నీ వంశోద్ధారకుడు ఒకడు పుట్టాడు. నా కొడుకు గొప్పోడు, నా కొడుకు సీఈఓ అని కుడి చేత్తో మీసం లేకపోయినా మూతి మీద చెయ్యి వేసుకుని ఆ కుర్చీలో నువ్వు కూర్చున్నట్టు చెప్తున్నావట. మరి మా ఆడపిల్లల గురించి కనీసం ఎడం చేత్తోనైనా ఎడంవైపు మూతిపై చెయ్యి వేసి చెప్తున్నావా? ఏంటి మమ్మీ, పొగుడుతూ తిడుతున్నానా? రమ్మని బొట్టు పెడుతూ వస్తే ఒట్టే అంటున్నానా? లేదు మాత, చిన్నప్పుడు అడగలేనివన్నీ దూరానున్నాంగా భయం లేకుండా అడిగి కుతి తీర్చుకుంటున్నాం. ఇప్పుడు మమ్మల్ని నువ్వు అప్పట్లా తిట్టలేవుగా. ఒకళ్ళకి భార్యలం, వాళ్ళు ఊరుకుంటారేమిటి? చ, జోగ్గా అన్నా మమ్మీ. ఈ లోకాన్ని, నా లైఫ్ పార్ట్నర్ని పరిచయం చేసింది మా అమ్మవి నీవే. నీకు చాలా తిట్లొచ్చట కదా మమ్మీ. పైకి అందంగా కనిపించే నీలో అంతటి పైశాచిక ప్రవృత్తి ఎంత బాగా నిబిడీకృతమై ఉంది. అన్ని బూతులు ఎలా వచ్చు మమ్మీ? నవ్వుతావేంటి? నిజం కాదా? ఎంత సంపాదించినా ఎక్కువ తక్కువ పెట్టుకోకండి అన్నావు. గర్వం తీయని విషమన్నావు. పాలుతేనెల జీవితాన్ని పంచుకుంటూ ఆలుమగలు ఆది దంపతుల్లా ఉండాలన్నావు. పిల్లలు అందరూ ఫిల్టరై మిగిలేదే ఆలుమగలన్నావు. అప్పుడే ముసలమ్మ ఆసరయ్య ముసలయ్య కొండాలి, ముసలయ్య అండా అదే ఆమెకు కొండ అన్నావు. మన హిందూ వివాహ వ్యవస్థ ఎంత మహిమాన్వితమైనది మమ్మీ. పాపం నిన్ను తిట్టేవాళ్ళం. అన్న నీ పక్షం ఎందుకంటే గవర్నమెంట్ నీ చేతిలో ఉంది. అన్ని పదవులు అన్నకే కట్టబెట్టావు. ఆ మాత్రం అన్నకు విశ్వాసం ఉండదా? అందుకే చెప్పి మమ్మల్ని తిట్టించేవాడు అన్న. నేను చేదైనా పర్వాలేదు, రెస్పాన్స్ తీయగా ఉంటుంది ముద్దు పిల్లల్లారా అంటూ జోస్యం చెప్పావు. కట్టుకున్నవాడి ఆజ్ఞతో ఆయనకు దూరమై మమ్మల్ని యూనివర్సిటీలో చదివించడానికి పూనా వచ్చేసి చివరకు విజయకేతనాన్ని ఎగరవేస్తూ ఇల్లు చేరావు. చదువుకుంటే మీ బ్రాటప్పే మారిపోతుందన్నావు. ఎంత చదివినా వారి వినయ విధేయతల వల్లే వారి ఔన్నత్యం కనబడుతుందనేది నిజం. ఆ ఆభరణాలు మాలో యూనివర్సిటీలోకెళ్ళాక ఇంకాస్త పెరిగాయి. మమ్మల్ని మేం కూడా సంస్కరించుకోగలిగాం. అందుకే మాకు మంచి పార్ట్నర్స్ వెతుక్కుంటూ వచ్చారు. అబ్బో, ములగ చెట్టు ఎక్కబాకు, నీ రూట్స్ వాళ్లకేం కనిపిస్తాయి? మా చదువు మా అణుకువ మా వాక్పటిమే పద్దాకా నిన్నే పొగడాలా? మాదేమీ లేదా తల్లి? కాని ఒక్కటి మటుకు మాకప్పుడప్పుడు గుర్తొస్తూ ఉంటుంది. పరీక్షలప్పుడు పేపర్ చదవనిచ్చేదానివి కాదు. ఐదు నిమిషాలన్నా రిలాక్సేషన్ ఉండాలి, నీకు తెలీదా? నీకు అంతగా చదువులేని దానివిగా.
అన్నిచ్చే బిల్డప్పులన్నీ కొంగుచాటును దాచి డాడీకి కూడా చెప్పేదానివి కాదు. పై రూములో ముందు తలుపులు గడియవేసి ఫుల్ ఫ్యాన్ ఆన్ చేసి లైటేసి వెనక తలుపు తీసుకుని పక్క థియేటర్లో సినిమాలో ఉండేవాడు. పైగా వెళ్ళి చూడకుండా కొడుకు చదువుకుంటున్నాడు అనుకునేవాళ్ళు. మగపిల్లలంతే అనుకున్నావా? వర్షంలో అసలు తడవనిచ్చావు మమ్మీ ఎప్పుడైనా మమ్మల్ని? పొల్లైసు కొనమంటే డబ్బులు చిల్లర చిల్లర చెయ్యొద్దు, వంద మార్చను, మీకు నగలకు దాస్తా అనేదానివి. మా ఆశ చంపేశావు మమ్మీ. మా చైల్డ్హుడ్నంతా నువ్వే తినేశావు. ఇప్పుడు మా జీతంతో మా ఒళ్ళు నింపుకోగలం. ఫ్రిడ్జ్ నిండా ఐస్ క్రీమ్స్ టిన్సే. కానీ ఆనాటి పొల్లైస్ కోరిక ఇప్పుడు లేదు. కానీ ఆ మమ్మీ, ఆనాటి రోజులే బాగున్నాయి. ఇక్కడ మాకంతా ఆర్టిఫిషియల్ లైఫే. ఏంటి, ఒక్క తల్లి తపనే సరిపోదంటావా? పిల్లల్లో కూడా పట్టు పంతం ఉండాలంటావా? భార్యాభర్తలిరువురు ఒక్క మాట మీదుంటే పిల్లలు సింహాసనాన్ని అధిష్ఠించగలరంటావా? సరే, నన్ను ఒకటనే దానివి నాకెంతో భయమేసేది. సరిగ్గా చదువుకోపోతే నీకు చిన్న ఉద్యోగస్తుడొస్తాడు, వీధి పంపు దగ్గర నీ వంతు వచ్చేప్పటికి నీ పుట్టింటి వైభవాన్ని కథలుగా చెప్పుకుంటూ కూర్చోమనేదానివి. అక్కనేమో చీముడి పిల్లల్ని చంకనేసుకొచ్చి మా ఆయన పేకాటగాడు, ఫీజు పిల్లలు అంటూ డబ్బులు అడగటానికి పుట్టిళ్లకొస్తారా అని అహంకారంగా అనే వాతలే మమ్మల్ని యూనివర్సిటీల వరకు పరుగులెత్తించాయి మమ్మీ. నీ కొడుకు కొనిపెట్టిన కారులో వచ్చి డోరు తీయకుండానే కంటి అద్దాల్లోంచి చూసి వెళ్లిపోయే గర్విష్టి మమ్మీవి నువ్వే అని అంతకంటే గొప్పగా నేను సెటైర్ వేసేదాన్ని. మనసులో బాల్యం నీ వల్ల చేదుగానే ఉన్నా ఇప్పుడు తియ్యగా ఉంది మమ్మీ. సొద ఆపనా? ఆపను మమ్మీ, ఆపనంటే ఆపను. నాకు స్వాతంత్ర్యం వచ్చింది. <laughs> ఇదిగో మా పిల్లలు వస్తున్నారు. అమ్మా నవ్వుతున్నావా? నా తల్లి నవ్వుతోంది. బాల్యంలో నీకెన్ని శాపనార్థాలు పెట్టామో మమ్మీ. మమ్మల్ని సినిమా కబుర్లు చెప్పుకోనీయకుండా రాత్రులు టీ కాచి మాతోనే కూర్చున్న నిన్ను ఎలా ఆర్చిపోసేవాళ్లమో. నీకెన్ని నిక్నేమ్సో అన్నీ తెలిసినా నీకు క్షమాగుణం ఉంటుంది mummy. I like mummy, I love mummy. సరే, ఆయన పిల్లలు స్కూల్ నుండి తెచ్చినట్టున్నారు. నేను మటుకు మా పిల్లల్ని చదువు కోసం అంత ఐరన్ డిసిప్లిన్లో పెంచను బాబో. ఆనాడు మేం గనుక విన్నాం, ఇప్పుడు వీళ్ళు వినరు. నేను తిట్టి పెంచను. నాకు వాళ్ళంటే భయం. ఎందుకంటే చెప్పనా మమ్మీ, తిడితే నైన్ వన్ వన్ కాల్ చేసి నన్ను జైల్లో పెట్టిస్తారు. అబ్బా, ఎంత మధురంగా నవ్వావు మమ్మీ. అలానే మా గడుసు మమ్మీ నవ్వుతూనే ఉండాలి. Bye mummy.